కరీంనగర్ జిల్లాలోని గన్నేరువరం మండలం గన్నేరువరం గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న గన్నేరువరం గ్రామానికి చెందిన పత్తి వైశాలి మొన్న ఇటీవల జరిగినటువంటి English Language Teachers Association Karimnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఉపన్యాస పోటీలో ప్రథమ స్థానం సంపాదించి గన్నేరువరం మండలానికి పేరు తీసుకొచ్చినందున మనం ఈరోజు పత్తి వైశాలి గారికి చిరు సన్మానం చేయడం జరిగింది, శాలువాతో సన్మానించడం జరిగింది. అదేవిధంగా ఇంగ్లీష్ పాఠాలు బోధించినటువంటి మేడం సుప్రియ గారికి మరియు హెడ్ మాస్టర్ మరియు ఎంఈఓ గారు అయినటువంటి రామయ్య సార్ కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. పత్తి వైశాలి గారు రాష్ట్ర స్థాయి పోటీలకు ఎన్నికైనందున రాష్ట్ర స్థాయిలో కూడా ప్రథమ స్థానం సంపాదించి ప్రభుత్వ పాఠశాల యొక్క గౌరవాన్ని మరింత ఇనుమడింపజేయాలని గన్నేరువరం మండలం తరఫున కోరడం జరుగుతుంది.
ఏం మూసుకుంటున్నావు?